హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే perugugarelu తయారు చేయబోతున్నానండి. ఈ perugugareluni చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఈ పెరుగులో నేను చెప్పిన ఒక చిన్న పేస్ట్ కనుక తయారు చేసుకుంటే perugugarelu చాలా టేస్టీగా వస్తాయండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. ఈ కప్పు మినపగుళ్ళని ఒక 4 గంటల పాటు బాగా నానబెట్టుకున్న తర్వాత ఒక 4 గంటల తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని నీళ్లు లేకుండా ఈ విధంగా మినపగుళ్ళు అనేది వేసేసుకోవాలి. నానినవి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని గారెల పిండి కన్నా ఒక రవ్వ మెత్తగా అనేది బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుని మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒక హాఫ్ స్పూను తినే సోడా వేసుకుని ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల గారెలు అనేది మంచి స్పాంజిల్లాగా వస్తాయండి. ఇది గారెలు అనేది గుల్లగా ఉందా లేదా పిండి అనేది చూసుకోవడానికి ఇలా వాటర్లో వేసుకుని చూసుకుంటే తేలితే కనుక గుల్లగా ఉన్నట్టు అనమాట. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు పెరుగు తీసుకుని ఈ విధంగా బాగా మజ్జిగ కవ్వంతో కానీ ఈ విధంగా మస్కర్తో కానీ బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చిక్కటి మజ్జిగలాగా కలుపుకోవాలండి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో పేస్ట్కి ఒక స్పూన్ ఆవాలు తీసుకోవాలి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. తర్వాత అల్లం పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆ కొత్తిమీర కరివేపాకును కూడా ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత ఆ మజ్జిగను ఒకసారి కలుపుకుని మనం తాలింపు అనేది పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పుని వేసుకుని బాగా వేగిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నాం కదండి అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకుని ఇది మరి కొంచెం సేపు వేపుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని ఇది బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకోవడం వల్ల గారెలు అనేది మంచి కలర్ అనేది వస్తుందండి. ఇంగువ వేసుకుంటే కమ్మగా ఉంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఇంగువ వేసుకోవడం వల్ల. ఇలా వేపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు చల్లారి పెట్టుకోవాలండి. అదే ప్యాన్ మీద ఆయిల్ పెట్టుకోవాలి గారెలు వేసుకోవడానికి. ఇది చల్లారిపోయిన తర్వాత మజ్జిగలో అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా పెరుగులో అనేది వేసేసుకుని ఆ పేస్ట్ కూడా వేసేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గారెలు అనేది వేసేసుకోవాలండి. ఈ లోపల ఆయిల్ అనేది మనం కాగబెట్టుకున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా చేయి తడుపుకుని మనం చేత్తో కానీ ఒక కవర్ మీద కానీ గారెలు మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా గారెలు అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా గారెలన్నీ చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత వేసిన వెంటనే కలపకుండా కొంచెం సేపు అయిన తర్వాత మొత్తం అంటుకుపోయినా కూడా చక్కగా వచ్చేస్తాయండి వేగితే. ఇలా వేగిన తర్వాత ఇలా అంటుకున్నవి కూడా ఈ విధంగా ఈజీగా అనేది వచ్చేస్తాయి, తీసేసుకోవచ్చు. తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా మిగతా గారెలు కూడా వేసేసుకోవాలి. ఈ గారెలు కాగే లోపల ఈ గారెల్ని ఈ నీళ్ళల్లో ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకుని ఆ నీళ్ళలో ఒక 2 నిమిషాల పాటు కొంచెం వాటరు పీల్చుకునేంత వరకు ఉంచి ఆ వాటర్ని కొంచెం పిండేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగులో అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల పెరుగు అనేది తక్కువ లాగుతుందండి. ఎక్కువ పొడి పొడిగా అయిపోకుండా చక్కగా జ్యూసీ జ్యూసీగా అనేది మనకు పెరుగు వడలు బాగుంటాయి ఈ విధంగా చేసుకోవడం వల్ల. అదేవిధంగా మొత్తం గారెలన్నీ వేసేసుకుని ఒక అరగంట తర్వాత మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీగా పెరుగు గారెలు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత స్పాంజిల్లా వచ్చినాయో. చక్కగా కొంచెం జ్యూసీ జ్యూసీగా చేసుకుంటే మనం గారెలు తినేటప్పుడు కొంచెం జ్యూస్ కూడా వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you. Bye bye.